రాజ్యాంగ పరిరక్షణ యాత్ర ముగింపు జాతీయ మాలమహానాడు తెలంగాణ శాఖ ఆధ్వర్యంలో జరిగింది. ఇక్కడ ముగింపు యాత్రకు సంబంధించిన సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి హరగోపాల్ గారు, కోదండరామ్ గారితో పాటు విద్యావంతుల వేదిక నాగన్న గారు, మేమందరం కూడా పాల్గొనడం జరిగింది. రేపు దేశంలో బీజేపీ వస్తే మళ్ళీ రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పి, అంబేద్కర్ విగ్రహాల దగ్గర మేము టెంట్ హౌజులు పెడతామని చెప్పి బీజేపీ చేస్తున్న ప్రయత్నం ఏదైతే ఉందో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. భారత రాజ్యాంగం 75 సంవత్సరాలు ఎన్నో జీవితాల్లో మార్పులను తెచ్చింది, ఎన్నో అణిచివేతలను, ఆధిపత్యాలను అణిచివేసింది. ఈ దేశంలో సమానత్వం కోసం, బడుగుల అస్తిత్వం కోసం ప్రయత్నం చేసింది. పాలకుల యొక్క నిర్లక్ష్యం వల్ల ఇంకా కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినాయి. కానీ రేపు డెఫినెట్గా ఆ భారత రాజ్యాంగం యొక్క ఫలాలు అందే రోజుల్లోనే ఈరోజు మనువాదపు ఛాయలు ఉన్న, ఆధిపత్యపు ఛాయలు ఉన్న ఇతర దేశాల నుంచి వచ్చి ఇక్కడ మేము హిందువులమే అని చెప్పుకుంటూ ఉంటున్న కొంతమంది ఇక్కడ ఉన్న హిందువుల్లో అనైక్యత తీసుకొచ్చి దళితులను, బడుగులను, పీడితులను నష్టం చేయాలనే కుట్రలు చేస్తే సహించేది లేదు. డెఫినెట్గా ఎవరైతే రాజ్యాంగాన్ని మార్చాలనుకుంటూ ఆలోచిస్తున్నారో వాళ్ళనే ప్రజలు వాళ్ళను ప్రభుత్వాన్ని మార్చాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు భారత ప్రభుత్వం చేస్తున్న అనుమానపు ప్రకటనలన్నీ కూడా అవే ఉన్నాయి ఇన్ని రోజులు. ఇప్పుడు మళ్ళీ గుట్టు చప్పుడు కాకుండా ఎన్నికలకు వచ్చి ఎన్నికల తర్వాత ఇలా రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పే ఫీలర్స్ ఈరోజు బీజేపీ, ఆర్ఎస్ఎస్ అనుకూల సంఘాలు చేస్తున్న దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము అవసరమైతే రేపు దేశంలో కూడా అతిపెద్ద ఉద్యమం నిర్మించి భారత రాజ్యాంగ పరిరక్షణ కోసం పోరాడాల్సిన బాధ్యతను ఈ సమావేశంలో మేము తీసుకున్నాం. అసలైతే మా ఉద్దేశంలో బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్ల కోసం ఒక కార్యాచరణ తీసుకోవాలని ఈ సమావేశం కూడా అనుకున్నది. దాన్ని రాజ్యాంగ పరిరక్షణతో పాటు ఓబీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు అనే అంశాంతో రేపు దేశం మొత్తం కూడా మేము ఉద్యమం చేస్తాం. ఇక్కడ వచ్చిన ప్రభుత్వానికి సమస్యలు, దళితుల సమస్యలు, పీడితుల సమస్యల గురించి సంఘం యొక్క పెద్దలు మిగతా వాళ్ళు విన్నవిస్తామని చెప్పి డెఫినెట్గా వారికి అవకాశం ఇచ్చి దళితుల, పీడితుల సమస్యలు ఏదున్నా, ఇంకా సమాజంలో, తెలంగాణ సమాజంలో ఏ సమస్యలు ఉన్నా పరిష్కరించడానికి నేను ముఖ్యమంత్రి గారితో కలిసి ఆ ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.